హాయ్, హలో, నమస్తే, welcome back to our channel S S properties. ఈరోజు మీరు చూడబోతున్నది బ్యాంక్ ఆక్షన్లో వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి. సో వీడియో కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లొకేషను ఎనికేపాడు దగ్గర ఉన్నటువంటి నారాయణపురం కాలనీ ఉంది కదండి, ఆ మెయిన్ రోడ్ ఫేస్ ఆనుకుని ఉంటుంది అపార్ట్మెంటు. సో అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి east facing double bedroom flat అండి ఇది. మీకు టోటల్ పన్నెండు వందల ముప్పై ఏరియా వస్తుంది. ప్లింత్ ఏరియా తొమ్మిది వందలు వస్తుంది. కామన్ కార్ పార్కింగ్ తోటి పన్నెండు వందల ముప్పై వస్తుంది. కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అవుతుందండి. మీకు వుడ్ వర్క్ అంతా ఉంది, సేఫ్టీ గ్రిల్స్, ఇది వాషింగ్ ఏరియా అండి. పూజా మందిరం, వంటగది మీకు అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయండి. సో వంటగదిలో నుంచి వాష్ ఏరియాలోకి మీకు దారి ఉంటుంది. కబోర్డ్స్ అయితే ఉంటాయి మీకు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో మనకి ఇరవై ఐదు లక్షల రూపాయలకైతే ఉందండి. సో కంప్లీట్గా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బ్యాంకులో కట్టాల్సిన అమౌంట్, దాంట్లో బార్గెన్ ఏమి ఉండదండి. సో మీకు లోన్లో కూడా తీసుకోవచ్చు. వన్ బై ఫోర్త్ పే చేసుకుని రిమైనింగ్ లోన్కి వెళ్ళవచ్చు. మెయిన్ రోడ్ ఆనుకునే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉంటుంది. చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయండి, ఏం కాదు. అది బెడ్రూమ్స్కి ఉన్నటువంటి డోర్లు ఇది చూస్తున్నారు లెఫ్ట్ సైడ్, ఆ డోర్ ఒకటి మార్చుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా చాలా నీట్గా క్లియర్గా ఉంది అపార్ట్మెంటు. మీకు ఒకవేళ రెంట్కి ఇస్తే కనుక పది నుంచి పదమూడు వేల మధ్యలో రెంటలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఫ్లాట్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. కమ్యూనిటీ కూడా చాలా చక్కని కమ్యూనిటీ ఉన్నది. ఇక్కడ రోడ్ ఆనుకునే అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంటుంది. సో ప్రాపర్టీ చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి రాగలరు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఆ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే చాలా బెస్ట్ అండి. అదే లొకేషన్లో న్యూ వన్ కొనాలంటే ఫార్టీ ప్లస్సే ఉందండి. సో మీరు చూస్తున్నదే మెయిన్ రోడ్డు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయగలరు.